నడుతును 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 నా యేసుతో కలిసి నడుతును, నడుతును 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 నా యేసుతో కలిసి నడుతును. శ్రమలైనను బాధలైనను హింసలు ఇబ్బందులు ఎదురైనను, శ్రమలైనను బాధలైనను హింసలు ఇబ్బందులు ఎదురైనను, నడుతును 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 నా యేసుతో కలిసి నడుతును, నడుతును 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 నా యేసుతో కలిసి నడుతును. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వాక్య భాగం చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు చదువుదాం.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే
అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఫరో కుమార్తె యొక్క కుమారుడు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులారా, మొదటగా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలు మీ అందరికీ వందనాలండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రభు దయ వలన ఆ ఈ రోజు మటుకు మనం క్షేమంగా ఉన్నాం. చాలాసార్లు చెప్పుకునే మాట ఇది, కానీ సంపూర్ణ సత్యం. ఎంతో మంది మేధావులు, ధనవంతులు, విమానాలు కూలిపోతున్నాయి, ఏమండి, భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, మాయ రోగాలు వస్తూ ఉన్నాయి, యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనలను ఆ మరణపు గడియలో, ఆ క్షణములో మనల్ని దేవుడు ఉంచలేదు, ఇంకా సజీవులుగా ఉంచాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. ఏలి అనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఈ వాక్య భాగమును కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. నేను ఈ ప్రసంగానికి పైన ఒక పేరు రాస్ రాసుకున్నాను. ఏంటంటే దేవుని ప్రజలతో నేను అని. ఏంటది?
దేవుని ప్రజలతో నేను. చెప్పండి, దేవుని ప్రజలతో నేను. ఎందుకు ఆ పేరు రాసుకున్నానంటే, వాక్యంలో ఎక్కడ చదివినా అందులో ఇంటర్నల్ గా ఇండైరెక్ట్ గా మనం కూడా ఉంటాం, ఇంటర్నల్ గా మనం కూడా ఉంటాం, దాన్ని గమనించుకోవాలి. ఇక్కడ దేవుని ప్రజలతో మనం ఎలా ఉండాలి అంటే, దేవుని సంఘంతో ఎలా ఉండాలి, దేవుడు కోరుకున్న పరిశుద్ధమైన సంఘం, పరలోక రాజ్యాన్ని తీసుకుపోవాల్సినటువంటి వ్యక్తులు, వారిలో ప్రజలను కలుపుతున్నాడు, ప్రజలు కలుపుతున్నాడు. అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో ప్రతి దినము రక్షింపబడుచున్న వారిని, రక్షణ పొందుచున్న ప్రభువు రక్షణ పొందుచున్న వారిని వారితో,
నలభై ఏడవ వచనం.
అపోస్తల కార్యం రెండు నలభై ఏడు, ఆ ఆనందముతోను
ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను
హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచుండిరి, మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో వారితో చేర్చుచుండు.
ప్రభువు రక్షణ పొందుచున్న
ఎవరు వారు? పరలోక రాజ్యము కొరకై దేవుడు ఎన్నుకొనినటువంటి పరిశుద్ధమైన సంఘము. స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈ ప్రపంచంలో ఒక బలమైన గొప్ప కార్యం చేస్తున్నాడు. ఏంటి ఆ గొప్ప కార్యం అంటే, నిత్యత్వము దేవునితో ఉండడానికి ఒక సంఘాన్ని తయారు చేస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పని ఇది. ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న పని. ఈ ప్రజలలో, ఈ లో భూలోకంలో ఉన్నటువంటి మనుషుల్లో నుండి ప్రత్యేకమైనటువంటి గుంపును తయారు చేస్తున్నాడు, ప్రత్యేకమైన ఒక సంఘాన్ని తయారు చేస్తున్నాడు. ఈ సంఘాన్ని పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఉంచాలని దేవుడు అనుకుంటున్నాడు. అయితే ఆ సంఘాన్ని స్థిరపరుస్తూ ఆయన సేవకుల ద్వారా, ఆయన విశ్వాసుల ద్వారా, రకరకాల సువార్త ద్వారా ఎవరైతే రక్షణ పొందుతున్నారో వారిని ఈ సంఘములో చేర్చుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. అలాంటి సంఘము మనకు కనబడడానికి పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఆ ఇశ్రాయేలు ప్రజలను ఇప్పుడు ఈ సంఘాన్ని ఎలా ఎంచుకున్నాడో ఆనాడు ఆ ప్రజలు అలాగే ఎంచుకున్నాడు. నా స్వాస్యము అన్నారు, నా ప్రజలు అన్నారు, నేను కోరుకున్న నా జనము అన్నాడు. యాకోబు సంతానమైన పన్నెండు మంది ఇశ్రాయేలీలను, వారి సంతానమును ప్రత్యేకముగా దేవుడు కోరుకున్నాడు. ఆ సంఘాన్ని నడిపించడానికి దేవుడు మోషేని ఎంచుకున్నాడు. మోషేని ఎంచుకున్నప్పుడు వాస్తవానికి సంఘం చాలా చిన్నదిగా ఉంది, సంఘం బలహీనంగా ఉంది, సంఘం బానిసగా ఉంది, సంఘము ఆర్థికంగా లేదు, సంఘము గొప్పగా లేదు, సంఘము ఉన్నతమైన స్థితిలో లేదు. కానీ ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి ఒక మోషేని ఎంచుకున్నాడు దేవుడు. హల్లెలూయా. ఐగుప్తు దేశానికి రాజు కావలసిన వాడు సంఘానికి సేవకుడయ్యాడు. జాగ్రత్తగా వినండి. ఐగుప్తు దేశానికి రాజు కావలసిన వాడిని దేవుడు సంఘానికి సేవకుని ఎంచుకున్నాడు. అవును, అక్కడక్కడ కొంతమందిని చూస్తూ ఉంటాము, గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప ఉద్యోగస్తులు, గొప్ప గొప్ప ఏమండి ఆర్థిక విషయాలు కలిగిన వారు, ఎంతో గొప్ప వాళ్ళు సామాన్యమైనటువంటి ఈ సేవను, సామాన్యంగా కనపడే ఈ సేవను చేయడానికి వారు వారి ఉన్నత పదవులను, ఉన్నత స్థానాన్ని, ఉన్నత స్థితిని, భోగి శాంతారావు అని ఒక ఆయన ఉంటాడు యూట్యూబ్లో, భోగి శాంతారావు. ఏమండి, ఆయన ఒక వ్యాపారవేత్త, కోట్ల రూపాయల అధిపతి. ఆయన ఆయన ఒక సంఘ సేవకునిగా మారిపోయాడు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక.
ఏమండి, పౌలు గారు కూడా గొప్ప విద్యావంతుడు, గొప్ప మేధావి, గొప్ప ధనికుడు. ఆయన ఈ సంఘానికి సేవకుడుగా మారిపోయాడు. స్తోత్రం కలుగును గాక. మోషే అనేటువంటి భక్తుడు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఐగుప్తుకి రాజు, కావలసిన రాజు. ఫరో ముసలివాడు అయిపోయాడు. ఫరో తర్వాత ఆయన రాజు, వారసుడిన వారసుడు రాజుగా కావలసిన వాడు దేవుడు పిలుచుకున్నాడు, మోషే నా సేవ చేయాలి అని. అప్పుడు మోషేలో ఎన్ని ఆలోచనలో, దేవా ఈ సంఘం మట్టి తొక్కి అక్కడ ఏం చేసి బ్రతుకుతున్నారు వీళ్ళు? మట్టి పిసికి మట్టి తొక్కి ఇటుకలు చేసి బ్రతుకుతున్నారు. మన దగ్గర అక్కడక్కడ ఇటుక బట్టీల కాడ పనిచేయడానికి వస్తారు కదా, వాళ్ళకి ఏపాటి వాల్యూ ఇస్తాం మనం? వాళ్ళు ఏమైనా గొప్ప మేధావులాగా అంచనా వేస్తామా? వాళ్ళు ఏమైనా ధనికుల్లాగా అంచనా వేస్తామా? దిక్కు లేక ఎక్కడి నుంచో ఒరిస్సా నుండి, ఛత్తీస్గఢ్ నుండి, ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇటుకలు తొక్కుతున్నారు, కంట్రోల్ బియ్యం తింటున్నారు, కారం తింటున్నారు, ఆ డేరాల కింద గుడిసెల కింద పంటున్నారు, మట్టి గుంటల దగ్గరనే ఉంటున్నారు. వారికి మనం వాల్యూ ఇవ్వం. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎలా ఉంది వారి పరిస్థితి అంటే, వారు మట్టి గుంటల దగ్గరే ఉన్నారు, ఇటుకలు చేసే దగ్గర ఉన్నారు. వారేమి పెద్దగా కట్టడాలు కట్టే దగ్గర, ఇంజనీర్ పనిలో, డాక్టర్స్ పనిలో, లేకపోతే నాయకుల అధికారి అధికారులుగా వారు లేరు అక్కడ. వారు అప్పటి పరిస్థితి ఎలా ఉంది అంటే తర్వాత మేధావులు అయ్యారు, తర్వాత గొప్పవారు అయ్యారు. ఈరోజు ప్రపంచానికి జ్ఞానాన్ని పంచుతున్నటువంటి గొప్ప దైవ జనాంగమైంది ఈనాడు. కానీ మోషే ఉన్న స్థానమేమో రాచరికపు స్థానము, ఇశ్రాయేలు ప్రజలేమో అల్పమైన స్థానంలో ఉన్నారు. ఈ అల్పమైన స్థానంలో ఉన్న ఈ ప్రజల్ని నడిపించడానికి దేవుడు మోషేని ఎన్నుకున్నాడు, పిలిచాడు. ఏమంటే మొన్న ఒక ఆ గల్ఫ్ బాధితుడిని చూస్తున్నాను. అక్కడేదో జాబ్ అని పిలిచారట, అక్కడేదో జాబ్ అని పిలిచారు. ఈయన గల్ఫ్ వెళ్ళాడు, నాకు గల్ఫ్ దేశంలో మంచి జాబ్ వచ్చింది అని. అక్కడ గల్ఫ్లో ఎక్కువ ఇసుక ఎడారులు ఉంటాయి. ఆ ఎడారిలో ఒక పెన్షన్ వేశాడు, చాలా పెద్ద ఎకరాల వెడల్పున పెన్షన్ వేశాడు. దాని లోపల వాటర్ ట్యాంక్ పెట్టాడు, దాని లోపల గొర్రెలు పెట్టాడు. ఆ గొర్రెలకి అప్పుడప్పుడు అక్కడ గడ్డి మేత దొరకదు, ఎక్కడి నుండో తేవాలి, ఎక్కడి నుండో తేవాలి, ఎక్కడి నుంచో ట్రాక్టర్ లాంటి దాంట్లో తెస్తున్నారు. ఆ ఆ పెన్షన్ లోపల మొత్తం ఆ పెన్షన్ లోపల ఆ ప్రహారీ కట్టారు, ప్రహారీ లోపల ఆ గొర్రెలకు మేత వేస్తున్నాడు. ఆ గొర్రెలకు మేత వేయడానికి, నీళ్లు పెట్టడానికి జీతగాడు కావాలి. ఆ జీతగాడే ఇండియా నుంచి గల్ఫ్ దేశం వెళ్ళినటువంటి సాఫ్ట్వేర్ లాగా వెళ్ళాడు. ఆడికి వెళ్ళిన తర్వాత గేటు దగ్గరకు పోగానే గేట్ లోపల ఏముందో తెలియదు, పెద్ద గేటు ఇంత ఎత్తున్నది, పెద్ద గేటు, ఐరన్ గేట్, అవతల ఏముందో తెలియదు. వాడు పాస్ పాస్పోర్ట్ చూశాడా, ఓకే ఆ కరెక్ట్, నీకు ఆరు నెలలు ఇందులోనే లోపల చాలా ఎకరాల పెద్ద ప్రాజెక్ట్ ఇది, చాలా పెద్ద కంపెనీ, లోపల ఉంది నీకు పని అన్నాడు. ఆ ఆ గేటు తీసాడట, లోపల వేసాడట. లోపల చూస్తే కంపెనీ ఏం లేదు, గొర్రెలే పెద్ద కంపెనీ, గొర్రెలే పెద్ద కంపెనీ. ఆ గొర్రెలకు మేత వేయలేక మేత వేయలేక వాడు సెల్ ఫోన్ పట్టుకొని వీడియో తీసి పెట్టాడు, నాకు మోసం జరిగింది, నాకు అన్యాయం జరిగింది, నన్ను కాపాడని చేశాను. ప్రియులారా, ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక పనివాడి పరిస్థితి ఎలా ఉంది?
అక్కడ పనివాడి పరిస్థితి ఎలా ఉంది, బానిస అయిపోయిన పరిస్థితి ఎలా ఉందంటే వాడు చెప్పింది వినే పరిస్థితిలో ఉంది. కానీ మోషే ఎలా ఉన్నాడంటే ఆయన దేశానికి రాజు కాబోతున్నాడు. ఆ రాజు కాబోయే సందర్భంలో దేనికి పిలిచాడు? ఇక్కడ సాఫ్ట్వేర్ చదివిన వాడిని అక్కడ ఏం చేశాడంటే గొర్రెలకు మేతేసేవానిగా చేశాడు. అలాగనే దేవుడు కూడా మోషేని, నిన్ను రాజరికం చేపిస్తాను, నీ సకల విద్యలు నీ దగ్గర కళలు ఉన్నాయి కదా, కర్రపేట, కత్తిపేట, మాటపేట అన్ని ఉన్నాయి కదా, వాటన్నిటికీ పని పెడతాను, నువ్వు రానలేదు, కానీ నా ప్రజలు నడిపించడానికి నువ్వు రమ్మన్నాడు. స్తోత్రం కలుగును గాక. మరి ప్రజలు నడిపించడం అంటే వారిని అక్కడనే ఒక పక్కన దేశం పెట్టి, మోషేకు సింహాసనం వేసి, మోషే పక్కన పనివారిని పెట్టి, మోషేని పొగిడేవారిని పెట్టి, గాలి ఊదేవారిని పెట్టి, ఏమండి అన్నం తినిపించే వారిని పెట్టి రాజుకు చేయలేదు, మోషేని సేవకునిగా చేశాడు. పిలిచినప్పుడు మోషేకు చెప్పాడు దేవుడు.